చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈ జనరల్ ఎన్నికల్లో పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి ఈ ఎన్నికలు పూర్తి కావటానికి సహకరించినటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఏ నుండి బిఎల్ఓలు, విఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, గ్రామ సచివాలయ సిబ్బంది, అదేవిధంగా మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారులు, కమిషనర్లు, తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, మిగతా రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా దీంట్లో ముఖ్యంగా వివిధ టీములు ఏదైతే ఉన్నాయో మోడల్ కోడ్ ఆఫ్ కండక్టర్ టీములు, ఎఫ్ఎస్టీ టీములు, ఎస్ఎస్సి టీములు, పోలీసు యంత్రాంగము, వీరందరూ కూడా ఎంతో కష్టపడి వారికి ఇచ్చినటువంటి విధులను సంపూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేకూర్చి విజయవంతం చేసినందుకు వారి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రజాప్రతినిధులు, పోలీస్ వారు, ప్రెస్ వారికి కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎంతో సహకరించినందుకు. కాబట్టి మీ అందరి సహకారంతో మన పెద్దాపురం నియోజకవర్గంలో ముప్పై ఎనభై రెండు శాతం పైన ఓటింగ్ జరిగి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరిగినందుకు మీరు అందరికీ కూడా మరి ఒకసారి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.